Hi friends, మన జీవితంలో గడిచిపోతే తిరిగి రానివి వయస్సు, కాలం, జారిపోయిన మాట. వీటిని మనం ఒక్కసారి వృధా చేస్తే ఇవి ఎన్నటికీ మళ్ళీ తిరిగి రావు. సో వీటిలో అత్యంత ముఖ్యమైన సమయం గురించి, సమయాన్ని సరిగ్గా వినియోగించుకొని సక్సెస్ ఎలా సాధించవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన అందరికీ ఒక రోజులో ఉండేవి ఇరవై నాలుగు గంటలే. అయినా కొందరు ఆ ఇరవై నాలుగు గంటలను ప్రాపర్గా వాడుకొని విజయవంతులు అవుతారు. మరికొందరు వృధా చేసుకొని బాధపడుతూ ఉంటారు. ఒక ఊరిలో అర్జున్ అనే యువకుడు జీవిస్తూ ఉండేవాడు. చాలా తెలివిగలవాడు. చదువులో అతనే స్కూల్ టాపర్. తర్వాత అతను కాలేజీలో జాయిన్ అవుతాడు. క్లాస్ ఫస్ట్ వచ్చినందుకు గిఫ్ట్గా వాళ్ళ పేరెంట్స్ స్మార్ట్ ఫోన్ కొనిస్తారు. దాని వలన అతను చదువుకోవడానికి తక్కువ సమయం కేటాయించేవాడు. మొబైల్లో గేమ్స్ ఆడడం, గంటల తరబడి వీడియోస్ చూడడం, ఫ్రెండ్స్తో చాటింగ్ చేయడం, సినిమాలు చూడడం, ఇలాంటి వాటికి ఎక్కువ సమయం కేటాయించేవాడు. అర్జున్ పేరెంట్స్ అతని ప్రవర్తనలో మార్పు చూసి చాలా బాధపడసాగారు. మొబైల్ కొనిచ్చినందుకు పశ్చాత్తాపం చెందేవారు. అతని తండ్రి అర్జున్ని చదువుకో అని చెప్తే, చదువుతున్నాను నాన్న, రిలాక్స్ కోసం మొబైల్ చూస్తున్నా అంతే అని చెప్పేవాడు. కానీ అర్జున్ ఎక్కువ సమయాన్ని మొబైల్ చూడడానికి కేటాయిస్తున్నాను అని గ్రహించలేకపోయాడు. పేరెంట్స్ అతని ప్రవర్తనలో ఎలాగైనా మార్పు తేవాలని ప్రయత్నం చేస్తూ ఉండేవారు. అయినా అర్జున్ వాళ్ళ మాటలను వినేవాడు కాదు. మొదటి సంవత్సరం కాలేజీలో మళ్ళీ అతనే క్లాస్ ఫస్ట్ వస్తాడు. క్లాస్ ఫస్ట్ వచ్చాను అనే ఫీలింగ్తో చదువుకు కేటాయించే సమయాన్ని ఇంకాస్త తగ్గించి అనవసరమైన విషయాలకి ఎక్కువ టైం కేటాయించేవాడు. అతని స్నేహితులు సమయాన్ని వృధా చేసుకోకుండా చదువుకుంటూ ఉండేవారు. ఈసారి అర్జున్ పరీక్షలలో యావరేజ్ మార్క్స్తో పాస్ అయ్యాడు. అతని స్నేహితులు మాత్రం మంచి మార్కులతో పాస్ అయ్యారు. పై చదువులలో కూడా అతని ఫలితాలు బాగా పడిపోయాయి. జాబ్ పొందడానికి ప్రయత్నించాడు. కానీ ప్రిపరేషన్కి సరిగ్గా సమయం పెట్టకపోవడంతో విఫలమయ్యాడు. అతని స్నేహితులు ఒక్కొక్కరు మంచి మంచి ఉద్యోగాలు సంపాదించారు. వాళ్ళ విజయాలు చూసి అర్జున్ మనస్సులో అసూయ, బాధ కలిగాయి. కానీ అతని ఈ పరిస్థితికి తన తప్పే కారణం అని అర్జున్ గుర్తించలేకపోయాడు. అతను వృధా చేసిన ప్రతి క్షణం అతనికి పశ్చాత్తాపంగా మిగిలిపోయింది.
ఒకరోజు అర్జున్ ఇంట్లో ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఏదో ఆలోచిస్తూ ఉండగా అతని తండ్రి అదంతా గమనించి అతని దగ్గరికి వస్తాడు. ఎందుకు ఇంత బాధగా కూర్చున్నావు అని అడిగాడు. అప్పుడు అర్జున్, నా జీవితం వృధా అయిపోయింది నాన్న. నా స్నేహితులందరికీ మంచి మంచి కంపెనీలలో జాబ్స్ వచ్చాయి. వాళ్ళు లైఫ్లో మంచి సంపాదనతో ముందుకు సాగుతున్నారు. నేను వెనుకబడిపోయాను. ఇప్పుడు నా దగ్గర ఎలాంటి సంపాదన లేదు నాన్న అని బాధపడసాగాడు. అప్పుడు అతని తండ్రి అర్జున్ని ఒక ప్రశ్న అడుగుతాడు. ఒక వ్యక్తి నీకు ప్రతిరోజు ఎనభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు ఇస్తే నువ్వు వాటిని ఏం చేస్తావు, ఎలా ఉపయోగిస్తావు అని అడుగుతాడు. అర్జున్ వెంటనే, నాన్న, ఒక్క రూపాయి కూడా వృధా చేయను. మొత్తం డబ్బులను అవసరానికి తగినట్టుగా వాడేస్తాను. ప్రతి రూపాయిని నేను లైఫ్లో ఎదగడానికి ఉపయోగించుకుంటాను అని అంటాడు. అప్పుడు అర్జున్ తండ్రి మెల్లగా, నీకు ప్రతిరోజు ఎనభై ఆరు వేల నాలుగు వందల సెకండ్లు ఈ ప్రకృతి ప్రసాదిస్తుంది. కానీ నువ్వు వాటిని వృధా చేస్తున్నావు. డబ్బు తిరిగి వస్తుంది, ఆరోగ్యం కూడా తిరిగి వస్తుంది. కానీ సమయం ఒక్కసారి చేజారిపోయిందంటే తిరిగి రాదు. ఈ మాటలు అర్జున్ మనస్సులో బలంగా నాటుకున్నాయి. ఆ రోజే అర్జున్ తన జీవితం మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఉదయం తొందరగా లేవడం మొదలుపెట్టాడు. రోజుకొక షెడ్యూల్ పెట్టుకున్నాడు. అనవసర విషయాలను గుర్తించి వాటికి కేటాయించే సమయాన్ని పూర్తిగా తగ్గించాడు. మరలా చదువుపై దృష్టి పెట్టాడు. మొదట కష్టం అనిపించింది, కానీ కొద్ది రోజుల్లోనే తనలో మార్పు కనబడింది. బద్ధకం తగ్గింది, క్రమశిక్షణ పెరిగింది. సమయాన్ని వినియోగించుకోవడం వలన అతని ప్రతిభ బయటపడింది. కొన్ని నెలల తర్వాత అర్జున్ పరీక్షలు రాశాడు. ఈసారి ఫలితాలు అద్భుతంగా వచ్చాయి. తరువాత మంచి ఉద్యోగం సంపాదించాడు. అతని స్నేహితులు ఆశ్చర్యపోయారు. ఇంత పెద్ద మార్పు ఎలా సాధించావు అని అడిగారు. అర్జున్ అప్పుడు ఇలా చెప్తాడు. నా జీవితం ఎలాంటి అదృష్టం వలన మారిపోలేదు. నేను సమయాన్ని గౌరవించడం వలన మారింది. ఫ్రెండ్స్, ఈ కథలో మనకు ఒక స్పష్టమైన సందేశం ఉంది. సమయం ఎన్నటికీ తిరిగి రానిది. సమయం మనకు కలిగిన అన్ని గాయాలను నయం చేస్తుంది. సమయం అందరికీ సమానమే, కానీ దాన్ని వాడుకునే విధానం మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. సమయాన్ని వృధా చేస్తే జీవితం కూడా వృధా అయిపోతుంది.
కాబట్టి ఇకపై ప్రతి నిమిషాన్ని విలువైనదిగా మార్చుకోండి. పనులను వాయిదా వేయకుండా ఇప్పుడే మొదలు పెట్టండి. ఎందుకంటే జీవితాన్ని మార్చేది అదృష్టం కాదు, మనం సమయాన్ని ఎలా ఉపయోగించుకున్నామన్నదే మన జీవితాన్ని మారుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.